రైతులందరికీ నమస్కారం. నా పేరు పెంటారెడ్డి, మండల్ నవాబ్పేట్, విలేజ్ వచ్చేసి ముబారక్పూర్. అన్ని రకాల మందులు వాడినాం కానీ ఏది అంత రిజల్ట్ చూపించలేదు. విఎల్ వారి డైనమైట్ ఇది వాడిన తర్వాత పంట నశించే ప్రతి పురుగు నశించింది. పంట గ్రోత్ గిన సూపర్. డైనమైట్ అనేది ప్రతి పురుగు, డబ్బర్ పురుగు అయినా దోమ అయినా ఏదైనా కంట్రోల్ అవుతుంది. దీన్ని నేను వాడినా, మీరు గిన వాడండి, రిజల్ట్ చూడండి. పచ్చ పురుగు, కాయతొలుచు పురుగు, ఎర్ర నల్లి లాంటి కొన్ని రకాల దోమలు గిన దీని వల్ల కంట్రోల్ అయినాయి. డైనమైట్ వాడిన నుండి పూత మరియు కాయ సైజు పెద్దగా వచ్చింది, అధిక దిగుబడి, నాణ్యమైన క్రాప్ ను మనకు అందిస్తుంది. అన్ని రకాల మందులు వాడినాం కానీ ఏ మందు అంత రిజల్ట్ ఇవ్వలేకపోయింది. 2 ఇయర్స్ నుంచి వాడుతున్నా, ఇది కంపల్సరీ మనకు రిజల్ట్ ఇస్తుంది. రైతుల నమ్మకాన్ని వమ్ము చేయదు. ఇది వాడితే ప్రతి పంటకు గ్రోతింగ్, పచ్చ పురుగు, కాయ తొలుచు పురుగు, ప్రతి పురుగు 99.9% తొలగిపోతుంది. మనకు అధిక లాభాలు, దిగుబడి రాబడి వస్తుంది. ఇంత మంచి మందులు మనకు విఎల్ వారు కంపెనీ వారు అందిస్తున్నారు. ఇలాంటి మందులు ఇంకెన్నో అనుకూలంగా ఉండే గిట్టుబాటు ధరలో మనకు అందించాలని విఎల్ వారిని కోరుతున్నాము. ధన్యవాదాలు.